ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే, నేను ప్రసాద్. ఏపీలో జరుగుతున్న పరిణామాలు క్రొత్త ఏం కాదు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు హాట్ హాట్గానే నడుస్తూ ఉంటాయి. ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న విషయాలు ఏంటి అంటే, ఒకటి, బాబు గారు నిన్న క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. మరి ఆ క్యాబినెట్ సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలు ఏంటి అనేది ఒకటి. అలాగే లోకేష్ గారు కూడా ఈ క్యాబినెట్లోని మంత్రులతో కొంతమందితో మాట్లాడారు అన్నట్లుగా కూడా సమాచారం, ఏమేం జరిగింది అనేది. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన సూపర్ సక్సెస్ అని చెప్పేసి వాళ్ళు అసలు అంటే ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు గట్టిగానే పొగుడుకుంటారు, అది వేరే విషయం. కానీ అసలు గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఎటువంటి సంకేతం వెళ్ళింది, ఏం జరిగింది అనే అంశాలు మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ముప్ప అంకమరావు గారు ఉన్నారు. అంకమరావు గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి మాట్లాడదాం, దాని తర్వాత క్యాబినెట్ సమావేశాలకు వద్దాం. సో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పేసి ఆ విధానం పైన ఆయన మరి ఏదైతే మొన్న యాత్ర చేశారో అది రోడ్ షో అంటారా, యాత్ర అంటారా, ఇంకోటి అంటారో, కానీ అది అసలు జనసందోహం బాగా వచ్చేసారు విపరీతంగా. అంటే కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేసింది, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత వచ్చిందని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అసలు వాస్తవంగా ఏంటి
ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శన అది అసలు జరుగుతుందా లేదా అనేది సందిగ్ధం.
సార్? సందిగ్ధం.
పోలీసులు ఇంత గట్టిగా ఉంటున్నారు ఏంది అనుకున్నాను నేను కూడా. ఆ పక్కనేమో అంతర్జాతీయ మహిళా క్రికెట్ పోటీ, సౌత్ ఆఫ్రికా ఇండియా మధ్య పోటీ జరుగుతూ ఉంది.
ఇండియా, అవును
కాబట్టి మీరు ఈ వాయిదా వేసుకోండి, ప్రదర్శన చేయొద్దు, వస్తే హెలికాప్టర్లో వెళ్ళమని చెప్పని పోలీసులు వాళ్ళకి సమాచారం ఇచ్చారు.
అవును,
కానీ దాని మీద వాళ్ళు కట్టుబడలా, పోలీసులు కట్టుబడలేదు, వీళ్ళు వెళ్దామని చెప్పని నిర్ణయం తీసుకున్నారు.
కామనేగా.
సరే, పోలీసులు కాంప్రమైజ్ అయిపోయారు. పోలీసులే కాంప్రమైజ్ అయిపోయారు అంటే ప్రభుత్వం కాంప్రమైజ్ అయింది, పోలీసులు ఏముంది, ప్రభు ప్రభుత్వం కాంప్రమైజ్ అయిపోయింది.
ఓకే, అవునులేండి.
వచ్చాడు, అరవై కిలోమీటర్ల దూరం, ఆరు గంటలు పట్టింది.
రోడ్ షో
దాంట్లో వీడియోలు నేను చూశాను, మీరు చూశారు, ఎక్కడెక్కడ ఎలా జరిగింది. రెండోది, విశాఖ ఉక్కు నగరానికి సంబంధించి నిరసన తెలుపుతున్నటువంటి కార్మికులు వచ్చి కూడా అన్నీ దాంట్లో పొందుపరిచారు.
వాళ్ళ రిప్రజెంటేషన్లో
ఆ తర్వాత దీనికంటే కూడా నేను చూసిన దాంట్లో ఆ వీడియోల్లో వాళ్ళు ప్రచారం చేస్తున్న వీడియోల్లో ఇద్దరు మహిళలు మాట్లాడిన తీరు బాగా గమనించాను నేను.
అలా అతని పర్యటన విజయవంతమైందని అయితే నేను భావిస్తున్నాను. అంతవరకు ఈ మూడు అంశాలే, ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన పని అయితే నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే అతను చేసిన తప్పులు, అతని దొరలతనం, ఈ మెడికల్ కాలేజీలో ఉన్న లోపాలు అతనంతటా అతనైతే బయటపెట్టాడు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే.
ప్రభుత్వం అతి మంచితనం కనపడుతుంది, అలాగే ప్రభుత్వ పెద్దల్లో భయం కూడా కనపడుతుంది.
ఏంటా భయం?
జగన్మోహన్ రెడ్డిని నియంత్రించడంలో భయపడుతున్నారనేది మాత్రం నాకు అర్థమైపోతుంది.
వెనక వెనకడుగేస్తున్నారు.
వెనకడుగేస్తున్నారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అతన్నేమో దూకుడు పెంచాడు. ఆ దూకుడు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత అయితే మనకైతే ఉంది. ముఖ్యంగా సహజంగానే మద్యం కుంభకోణం ఇష్యూ రోజు రోజుకి సిట్టు వాళ్ళు అద్భుతంగా చేస్తారు. ఇక్కడ సిట్టు రాజశేఖర్ బాబు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా చేశారు, దర్యాప్తు చాలా అద్భుతంగా చేశారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
దర్యాప్తు జరుగుతుంది బ్రహ్మాండంగా.
ఆ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులో తీసుకోవటం, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళ ముగ్గురిని అదుపులో తీసుకున్న తర్వాత అతను భయపడ్డాడు అనేది కూడా వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ధనంజయ రెడ్డి.
ఆ క్రమంలో మిథున్ రెడ్డిని అదుపులో తీసుకోగంలోనే ఇక తదుపరి నేననే భావంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఒకంత భయపడ్డాడు, కొంత ఖాళీ కామ్గానే కూర్చున్నాడు, అందులో అనుమానం ఏం లేదు. ఎప్పుడైతే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిందో, నిన్న చూసాం మోహిత్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది.
అవును.
బెయిల్ వచ్చిందో ఇక అతను మళ్ళీ జూలు విధిల్చాడని అయితే నేను భావిస్తున్నా. ఒక రకమైన తెగింపు కనపడుతుంది అతనిలో.
సో ఇప్పుడు అంటే ఈ మెడికల్ కాలేజీల దగ్గర కొంచెం గట్టిగా మాట్లాడటానికి గల కారణం ఇక నాకు లిక్కర్ స్కామ్లో ఏం జరగదు అనే భావనలోకి వచ్చాను.
ఏమీ చ వీళ్ళు ఏమీ చేయలేరు, నాకేమీ కాదు, నా దాకా రాదు అనే గట్టి ధైర్యంతో పాటు ఇప్పుడు మీరు అంటే ప్రజలు అందరికీ అర్థమవుతున్నా కూడా ఈ లేసే అడుగుల్లో కొంచెం వేగం తగ్గింది, బలమైన అడుగులు పట్టలేదనే అభిప్రాయం మాత్రం కొంచెం వినిపిస్తున్నమాట వాస్తవమే.
ఓకే, వచ్చేసింది.
కొన్నింటిని మనం కొట్టేయలేం కూడా, అంటే సంపూర్ణంగా కొట్టే దాన్ని కాదనలేం, కానీ కొన్ని కొన్ని విషయాల్లో లోపం అనేది కనపడతా ఉంది.
ఓకే.
అసలు నాకు అన్నిటికంటే విచిత్రమైంది ఇప్పుడు సందర్భం కాకపోయినా ప్రజలు అనుకుంటుంది, నాకు కూడా విచిత్రంగా ఉన్నది ఏంటంటే, మహామహులు, గొప్ప వ్యక్తులు అంతర్జాతీయ వేదిక మీద దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు.
అవును.
ప్రతిపక్షం ఆనాడు వాజ్పేయి గారికి ఆ అవకాశం రెండుసార్లు దక్కింది, వాజ్పేయి గారికి, మరి చాలామంది గొప్ప గొప్ప నాయకులు వెళ్ళి ప్రాతినిధ్యం వహించారు. అలాంటి చోట మిథున్ రెడ్డిని తీసుకుని వెళ్తున్నారు అంటే బెయిల్ మీద ఉండి నాలుగో ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తిని అంతర్జాతీయ వేదిక మీద భారతదేశం తరపున ప్రతినిధిగా మాట్లాడిస్తున్నారు అంటే ప్రజల్లో ఒక నమ్మకం బలంగా ఏర్పడిపోయింది.
అదే కదా,
ఈ మద్యం కుంభకోణం అనేది ఏమీ లేదు, తేలిపోయింది, జగన్మోహన్ రెడ్డి దాకా ఇంకా వెళ్ళదు అనే అభిప్రాయానికి ప్రజలైతే వచ్చారు.
ఏంటో నమ్మకం అంటే సిట్టు సాధించిన ఆధారాలు
ఈ చెబుతా ప్రజలైతే నిర్ణయానికి వచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి కూడా అదే ధైర్యంతో ముందుకెళ్తానే ఉన్నాడు. ఇక్కడ చిన్న పొరపాటు జరిగిందని చెప్పని ప్రభుత్వం గుర్తించింది. మళ్ళీ లో లోద్రాన్ని తీసుకొచ్చేసి దాని మీద మాట్లాడిస్తూ ఉన్నారు. అంటే జరిగిన పొరపాట్లు మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, hardcore Telugu Desam party social media కార్యకర్తలందరూ కూడా గోల కొంత ఫలించిందని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో సరైన వాదనలు వినిపించలేదనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి సరిదిద్దుకునే క్రమంలో ఆయన తీసుకొచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
కానీ కేంద్ర పెద్దలు మిథున్ రెడ్డికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకున్న తర్వాత అనుమానాలు ఇంకొంచెం బలపడతా ఉన్నాయి.
ఏ లోద్రా వచ్చినా పెద్ద ఉపయోగం ఉండదు,
ఉపయోగం లేదనే అభిప్రాయం మాత్రం కలుగుతూ ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇదన్నీ ఒక ఎత్తు, ఇందాక నేను ప్రస్తావించినట్లు భారతదేశం తరపున ప్రాధాన్యతనిచ్చే అవకాశాన్ని అతనికి ఇచ్చారు చూడండి. ఇది అది చేయాల్సింది ఎవరు? ప్రధానమంత్రి గారు, విదేశీ వ్యవహారాల మంత్రి, వాళ్ళిద్దరు ఆధ్వర్యంలోనే.
ఆ బాధ్యతలన్నీ ఆ బాధ్యతలన్నీ కూడా పురంధరేశ్వరి గారికి ఇచ్చారు కదా.
పురంధేశ్వరి గారు నాయకత్వం మాత్రమే వహిస్తున్నారు.
అవును, ఇప్పుడు మన రాష్ట్రం తరఫున ఒక ఒక ఎంపీని తీసుకోమని చెప్పేసి ఆవిడకి చెప్పలేదా?
ఆ సంబంధమే ఉండదు, అవన్నీ నిర్ణయించేది వాళ్ళు. ప్రాతినిధ్యం మాత్రం ఆమె వహిస్తుంది. ఆమె ఆధ్వర్యంలో వీళ్ళందరూ వెళ్తారు, పదిహేను మంది సభ్యులు. మరి అలాంటి వ్యక్తికి అవకాశం ఇచ్చారు అంటే ఇది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయంగానే మనం కూడా భావించాలి.
ఇంకా ఆలోచన ఏముంటుందండి ఇందులో, ఫిక్స్ అయినామో
వాళ్ళైతే నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఏసీబీ కోర్టు పాస్పోర్ట్ ఇవ్వాలి కదా, దాని మీద వాదనలు వినపడతారు.
అవును.
రేపు హైకోర్టు తీర్పును బట్టి అది ఆధారపడి ఉంటుందని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, ఒకవేళ దాన్ని కాంట్రడిక్ట్ అయ్యేలాగా ఏమైనా తీర్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
చూడాలి, అదే వాదనలు బట్టి దాని గురించి ఆలోచించుకోవాలి.
అంటే వాదనలు బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ కమింగ్ బ్యాక్ టు ఈ
ఇక ఇతనికి వచ్చే తలికి జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన సందర్భంగా ప్రకృతి కూడా అతనికి వికటించింది, కాస్త పరిస్థితులే కాకుండా ప్రకృతి కూడా వికటించింది. రెండోది, ఆ ప్రాంత నిరసనలు
అంటే భగవంతుడి ఆశీస్సులు కూడా లేవంటారు.
అంటే ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా లేవంటారా ఏంటి?
లేవు లేవు లేవు. ఎందుకంటే మనకంటే ఎక్కువగా ఇలాంటి వ్యక్తులు ప్రకృతి చూసుకుంటుంది. మనం ఏం చేయలేకపోయినా, ప్రభుత్వాలు ఏం చేయకపోయినా ప్రకృతి చూసుకుంటుంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ అక్కడ ఇంకోటి మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, డాక్టర్ సుధాకర్ గారి మరణానికి సంబంధించి నిరసన అనేది చాలా గట్టిగా ప్రభుత్వాలు చేయలేని ప్రజలు చేశారనేది నేను భావిస్తున్నాను.
నిరసనలు మంచి పాయింట్ ఇది. ఎందుకంటే మీకు గుర్తున్నట్లయితే మత్స్యకార సభ నరసాపురంలో నిర్వహించినప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు చాలామంది అక్కడికి వస్తూ ఉంటారు కదా, మీటింగ్కే వస్తారు. వచ్చే వాళ్ళల్లో బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని సైతం మొత్తం చున్నీలు గిన్నీలు అన్నీ తివిచ్చేయటం, అసలు స్వామి మాల్లో అయ్యప్ప స్వామి మాల్లో ఉన్న వాళ్ళైతే రానికుండా ఆపటం ఏ నిజం అంటే బ్లాక్ డ్రెస్ చూడటానికి ఇష్టపడిన జగన్కి ఏకంగా నిరసనలు వెళ్ళు అంటే ఇక ఆ మనిషి ఒంట్లో ఏ విధంగా ఉంటుందంట?
ఆడపిల్లలు చుడీదార్ వేసుకున్న వాళ్ళని కూడా అవును అవును అదే ఆ ఫ్రస్ట్రేషన్ కనపడింది నాకు అతను మాట్లాడిన దాంట్లో.
ఓకే, ఆ స్పీచ్
ఎదురుగా హోర్డింగులు, వాళ్ళ నిరసనలు, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నాకు కనపడింది అయితే నేను భావిస్తున్నాను నిన్న మాట్లాడిన దాంట్లో.
అది కూడా తనకి బలం అనుకున్న దళితుల నుంచే అంత ఎదురుగా బలంగా వినపడతాం అంటే
ప్రజల నుంచి సంపూర్ణమైన వ్యతిరేకత ఉన్నది, అతన్ని ఇంకా రాజకీయంగా పూర్తిగా సమాధి చేద్దాం మనం అనే అభిప్రాయం ప్రజల్లో ఉంది, ప్రభుత్వ పెద్దల్లో ఉన్నట్టు నాకైతే అనిపించట్లేదు.
ఓకే, అంటే ప్రజలు కోరుకుంటున్నారు అట్లాగా.
ప్రజలు కోరుకున్నారు, కోరుకోబట్టే కదా నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు.
అవును,
ప్రజలే కదా ఇచ్చింది, పార్టీలు కాదుగా,
పార్టీలు ఎందుకు ఇస్తాయి, ప్రజలే
ప్రజలే కదా. మరి ప్రజల కోరికను మన్నించాల్సిన బాధ్యత ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రభుత్వం చేయకపోవచ్చు, నడవలేకపోవచ్చు, వీళ్ళకి కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి.
నడవలసిన.
కానీ కోరుకున్న దాంట్లో సహేతుకమైన తీర్చాల్సిన బాధ్యత అయితే ఉంటుంది కదా,
కరెక్ట్ కరెక్ట్, చట్టబద్ధంగా అయినా చేయవలసినవి కొన్ని ఉంటాయిగా.
ఉంటాయి కదా. ఆ విషయంలో మాత్రం అనుకున్నంత వేగవంతంగా జరగట్లేదు అనేది వాస్తవం. కాబట్టి ప్రజలు స్పష్టమైనటువంటి నిర్ణయంతో ఉన్నారు, ప్రభుత్వం అలసత్వం అయితే కనపడతా ఉంది.
మరి ఇప్పుడైతే ఈయన గ్రాఫ్ పెరిగింది, అసలు మామూలుగా కాదు, ఉవ్వెత్తున జనం వచ్చారని చెప్పేసి అంటున్నారు కదా.
ఇప్పుడు నేను చూశాను సార్ వీడియోలు, మీరు కూడా చూశారు. కొన్ని సహజంగానే ఇప్పుడు ఈ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత జనం లేకపోయినా జనం ఉండట్టు చూపించవచ్చు.
అట్లా చూపించి దొరికిపోతున్నారులే, దొరికారు.
దొరి దీంట్లో కూడా దొరికారు కదా నిన్న.
ఎందుకంటే నేను మా వాళ్ళకి కూడా చూపించాను ఆ రోజు లైవ్లోనే చూపించా.
అదే మరి
లైవ్లో విజువల్స్ ఎట్లా ఉందంటే, ఓకే సరే అరే జనం ఎట్లా వచ్చేసారండి, ఆ లైవ్ స్టార్ట్ అయిన వన్ అవర్ లోపే ఈయన రిప్రజెంటేషన్లు తీసుకుంటున్నాడు. ఇది చూస్తే అంటే ఆయన విజువల్ స్టార్టింగ్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడేమో షేవింగ్ చేసి గడ్డం ఏం లేదు, లైట్గా ఉంది.
అదే ఒక హాఫ్ అన్ అవర్లో జనాల దగ్గర ఫుల్ జనం ఉండే దగ్గర మాత్రం గడ్డం ఫుల్గా వచ్చేసింది. అది నేను చూసా, జూమ్ జూమ్ అవుట్ చేసి మా వాడితో కూడా అడిగాను, అది దానికి దీనికి ఒకటే ఏమన్నా ఉందా అంటే లేదు అది వేరే ఇది వేరే అని చెప్పేసి మా పీసీఆర్ కూడా చెప్పడం జరిగింది.
రెండోది ఇక్కడ ప్రసాద్ గారు, అతనికి అభిమానులు లేరని కానీ జనం లేరని కానీ మనం అనుకోవడానికి వీల్లేదు నిస్సందేహంగా.
లేరని ఎవరు కొట్టిపాడేలేం కొట్టిపాడేలేం.
కాబట్టి అది వచ్చిన దాంట్లో అతని అభిమానులుగా చెప్పుకునే దాంట్లో ముప్పై తొమ్మిదిన్నర శాతం మాకు ఉందని చెప్పుకునే దాంట్లో వచ్చిన జనాభా చాలా తక్కువని మనకైతే అర్థమైపోతూ ఉంది. రెండోది అక్కడే బొత్స సత్యనారాయణ కూడా ఇరికిచ్చాడు కదా. ఇప్పుడు అతను తెలిసి ఇరికిచ్చాడా, తెలియక ఇరికిచ్చాడా, లేకపోతే ఉక్రోషం మీద ఇరికిచ్చాడా, లేదా పక్క పార్టీకి వెళ్ళటానికి ఇలాంటి ఆయుధంగా వాడుకున్నాడనేది మనకైతే తెలియదు.
ఇండికేషన్స్.
కానీ అతనైతే చాలా స్పష్టంగా ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, ఏడు సంవత్సరాలు పట్టొచ్చు, పది సంవత్సరాలు పట్టొచ్చు అని చెప్పి అతనైతే ఒక క్లారిటీ అయితే ఇచ్చేసాడుగా.
అవును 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 అవును
అది కూడా ఇతనికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి. నిన్నటిదాకా ఏం మాట్లాడారు, మేము కాలేజీలు కట్టేశాం, అక్కడ పిల్లలు చదువుకుంటున్నారు,
అవును అసలు క్లాసులు జరుగుతున్నాయి, ఇది అది చెప్పి.
క్లాసులు జరుగుతున్నాయి అని చెప్పి మాట్లాడిన వాళ్ళకి ఇక్కడ ఒక క్లారిటీ అంటూ వచ్చింది కదా.
అవును అవును
అంటే వాళ్ళ బొక్కలు వాళ్లే బయట పెట్టుకుంటున్నారు, ప్రభుత్వం బయట బయట పెట్టలేని కూడా వాళ్ళు బయట పెడుతున్నారు.
అవును
నిజంగా గనక ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్న వాళ్ళ ఆరోగ్య శాఖ మంత్రి గారు సంబంధించి దీని గురించి ఈ రోజుకి పదిహేను నెలల ఇరవై తొమ్మిది రోజులు అయింది కదా ఈ రోజుకి కూటమి ప్రభుత్వం వచ్చేసి, దాంట్లో ఫ్రాడ్ జరిగింది, మెగా ఇంజనీర్ వాళ్ళకి ఇచ్చారు, కట్టడాలకు కూడా ఒకరికే ఇచ్చేశారు, దీంట్లో ఫ్రాడ్ ఉందని చెప్పి వీళ్ళందరూ గోలగోల చేశారు కదా.
అవును అవును
కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఉంటాయి కదా వీళ్ళ దగ్గర, వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఉంటాయి కదా, వీళ్ళు ఖర్చు పెట్టిన లెక్కలు ఉంటాయి కదా.
ఖచ్చితంగా. అవును.
అంటే ఈ పదహారు నెలలు పదహారు నెలలు పట్టిందా అది వివరాలు బయట పెట్టడానికి? ఒక్కసారి మొట్టమొదట పదిహేడు కాలేజీలకి ఎలాంటి అనుమతులు తీసుకున్నాడు, మూడు కాలేజీలు మాత్రమే కేంద్రం అనుమతి ఇచ్చింది, నేషనల్ మెడికల్ కౌన్సిల్ మూడు కాలేజీలకు మాత్రమే అనుమతి ఇచ్చింది.
అవును, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చింది మూడు కాలేజీలు.
మూడు కాలేజీలు ఇతను అప్పు తీసుకొచ్చి కట్టుతున్నాడు, మిగిలిన నాటికి అనుమతులు లేవు, మొదలు పెట్టాడు. దీంట్లో ఎంత నిధులు కేటాయించారు, బడ్జెట్ ఎంత, ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు, ఒక్కోదానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల కాడికి వాళ్ళు డివైడ్ చేసుకున్నారు. కాబట్టి దీనికి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు అయిన పనులేంటి, మనం చేయాల్సిన పనులేంటి, పూర్తి కావాల్సింది ఎక్కడా, మొదలు పెట్టాల్సింది ఎక్కడా, దీనికి ఫ్యాకల్టీకి సంబంధించి ఎంత త్వరగా తీసుకురావాలి.
అవును, పెండింగ్ ఏముంది, ఎంత ఉంది.
ఇప్పుడు ఇవన్నీ పూర్తయితే కదా ఈ ఎనిమిది వందల యాభై సీట్లు మనకి ఎలాట్ అయ్యేది.
అవును,
అలాగే అంతకుముందు అతను మేనేజ్మెంట్ కోటా కింద అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చాడు కాబట్టి దాన్ని ఇప్పటివరకు రద్దు చేయలేదు, గమనించుకోండి.
అదే కదా ఇప్పుడు నేను నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోతున్నా. G O number one nought eight ఇచ్చింది Jaganmohan Reddy, one nought eight one nought seven ఉంది.
One nought seven one nought eight
అంటే ముందు వన్ నాట్ ఎయిట్ ఇచ్చిన తర్వాత వన్ నాట్ సెవెన్ ఇచ్చినట్టున్నారు. సరే, ఎనీహో సబ్జెక్ట్ కరెక్షన్ అయితే ఆయన వన్ జీవో ఇచ్చింది నువ్వే, జీవో ఇచ్చింది నువ్వే అని ప్రభుత్వం గోల్ చేస్తుంది కదా. జీవోని రద్దు చేసే అవకాశం కూడా వీళ్ళకుండా ఇప్పుడు వీళ్ళు ఎందుకు చేయట్లా?
అదే నేను అడిగేది. ఇప్పుడు వంద కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది ఒక్కొక్క కాలేజీలో అని చెప్పని మంత్రి గారు చెప్తున్నారు.
ఇన్వెస్టిగేషన్ చేయండి,
అసలు మనం చెప్పేది కాదు కదా, ప్రశ్నించేది కాదు కదా, ఆధారాలు సూచించి అదుపులో తీసుకునే పొజిషన్లో మీరు ఉన్నారా లేదా?
దర్యాప్తు చేయించండి.
నేను అన్నట్టు ఈ పదహారు నెలల కాల పరిమితిలో దీని గురించి మీరు జనాలకి ఇప్పుడు గొడవ చేసిన తర్వాత మీరు మాట్లాడుతున్నారు, కానీ ఇప్పుడు దాకా మిగిలిన వాటిలాగా శ్వేతపత్రం ఇట్లా విడుదల చేసేసి ఇదిగో నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు, తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, పదకొండు వందల కోట్ల రూపాయలు చిల్లర మాత్రమే ఖర్చు పదిహేను వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు, మొత్తం దీని మీద ఆరు వేల కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది, మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి అని చెప్పనే వివరాలు ఇవ్వాల్సింది మీరా నేనా వాళ్ళ?
అవును అవును, వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు వాళ్ళు
మరి ఇన్నాళ్ళు ఎందుకు పట్టింది? ఈ రోజు ఇతను గోల చేసేంత ఇప్పుడు కూడా గోల చేసేటప్పుడు కూడా అసలు ఏమి అతను నిన్ను పూర్తి చేశానని చెప్పుకుంటా ఉంటే ఆ రోజు పూర్తి చేయలేదంటున్నా, కట్టడాలకు బదులు పెట్టలేదు అంటున్నారు కొన్ని కొంతమంది అత్యుత్సాహంతో.
పూర్తి చేయలేదంటున్నారు. అవును,
అలా కాకుండా వీళ్ళు వెళ్ళిన మంత్రులు వెళ్ళిన విధంగానే శాసన అసలు ముందే దీని మీద
ఆ స్థానిక శాసనసభ్యులు ఉన్నారు కదండి.
స్థానిక శాసనసభ్యులు, స్థానిక జిల్లా వాళ్ళు పదిహేడు ఉన్నాయి కదా, పదిహేడుకి సంబంధించి ఇప్పుడు నూట డెబ్బై ఐదు డివైడ్ చేస్తే కనీసం ఒక్కోదానికి పది మంది శాసనసభ్యులు ఉంటారు కదా.
అవును అవును, ఈజీగా.
ఆ పదిహేను పది మంది శాసనసభ్యుల్లో వాళ్ళ వాళ్ళు మొత్తం మీద కలిపి ఉండేది ఒక్కళ్ళు కూడా లేరు కదా.
అవును
మీరు కనీసం తొమ్మిది మంది అయితే ఉంటారు కదా కొన్ని ప్రాంతాల్లో.
అవును అవును.
ఆ తొమ్మిది మంది వెళ్ళి ఇదిగో ఇక్కడ ఇది జరుగుతుంది, ఇది ఇట్లా జరిగింది, దీంట్లో ఎంత తప్పులు జరిగినాయి, ఆశయం మంచిదే కానీ ఆచరణలో లోపం కనపడుతుంది, అనుమతులు ఇచ్చిన దాంట్లో లోపం కనపడుతుంది, ఈ ఇచ్చినటువంటి నిధుల్ని ఏమైపోయినాయి, ఇదిగో వాళ్ళు అనుకున్నట్టుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంతవరకే జరిగింది.
ఇది చిత్తశుద్ధి లేని కార్యక్రమం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే చేసే విధానం వేరు అని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవాలి అది.
అవును, దాంతోపాటు మేము ప్రజల మేలు కోరేవాళ్ళం, ప్రజల కోసమే మేము పనిచేసేవాళ్ళం, కాబట్టి దీన్ని మేము వదిలిపెట్టం.
అవును,
నేను మే మేము వచ్చేసరికి ప్రజావేదిక కూల్చినట్టుగా దీని జోలికి మేము రాము.
కంటిన్యూ చేసేసి మేము కంప్లీట్ చేస్తాం.
దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత త్వరగా ముందుకు తీసుకెళ్ళాలి అని కనుక వీడు విరమచి చెప్పినట్టయితే ఈరోజు అతను బయటకు వచ్చేవాడా? అవకాశం ఉండేదా?
సరే, ఇప్పుడు బయటకు వచ్చినందువల్ల లేదు, ఇప్పుడైనా వాళ్ళు ఇప్పుడు అలర్ట్ అవుతారా లేదా అసలు ముందు. ఎందుకంటే ఇక్కడ ప్రజలకి ముందు క్లారిటీ అండి. ఆయనేమో పీపీపీ అనగానే ప్రైవేటైజేషన్ అనే పదం తప్ప ఇంక వేరే పదం అట్లా.
వస్తా, దానికి వస్తా. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దానికి వచ్చేస్తా. ఇప్పుడు ప్రభుత్వం దీన్ని పూర్తి చేయాలి అంటే బొత్స సత్యనారాయణ గారు చెప్పినట్టు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కదా, సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించలేరు, ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేరంటే సంవత్సరమో సంవత్సరంలో పూర్తి అయ్యేది అయితే కాదు కదా.
అవును
ఇప్పుడు chandrababu naidu గారు ఎన్నుకున్న దాని ప్రకారం చూసుకుంటా ఉంటే నీకు ఆరోగ్యశ్రీ పథకం అమలవుతుందండి ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అమలవుతూ ఉంది.
అవును,
సరే, తెలంగాణ కాబట్టి దీన్ని పక్కన పెడదాం, ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతూ ఉంది. ప్రభుత్వ వైద్యశాలలలో మాత్రమే నడుస్తుంది అది.
ప్రభుత్వ వైద్యశాలలో అసలు ఆరోగ్యశ్రీ ఎందుకు ఉంటుంది? ప్రభుత్వ వైద్యశాల అంటేనే ఫ్రీ కదా. ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఉంటుంది, కార్పొరేట్ హాస్పిటల్స్లో.
అంటే ప్రభుత్వ వైద్యశాలలో కూడా ఉంటుంది.
ఉమ్.
ఆ తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కొన్ని అవకాశాలు కల్పిస్తారు.
ఉమ్. అంటే నాకు డౌట్ సార్, ప్రభుత్వ హాస్పిటల్స్లో ఇంకా అసలు ఆరోగ్యశ్రీ అనేది ఎందుకు?
ఏది
గవర్నమెంట్ ఫ్రీయే కదా.
అంటే కొన్ని చోట్ల, అంటే అన్నీ కాదు కదా, కొన్ని కార్యక్రమాలకు సంబంధించి సంపూర్ణంగా వాళ్ళు బాధ్యత వహించాలి అంటే ఆరోగ్యశ్రీ అనేది ఒకటి ఉండాలి.
ఆ. ఆ. ఓకే. ఉమ్. రైట్.
ఇప్పుడు ప్రభుత్వ దాంట్లో ఎంత శాతం జరుగుతూ ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలకి ప్రైవేటు హాస్పిటల్కి ఎంత దోషి పెడుతున్నారు.
ఉమ్.
వాళ్ళ తండ్రి మొదలుపెట్టాడు, కొడుకు దాన్ని విస్తృత స్థాయికి తీసుకెళ్ళాడు.
ఉమ్. ఉమ్.
ఈ కూటమి ప్రభుత్వం అంతకుముందు Chandrababu Naidu గారు వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఉండా కూడా దాన్ని సరిచేసి వాళ్ళకిచ్చే డబ్బులు ప్రభుత్వ హాస్పిటల్ ఖర్చు పెట్టేసి, ఇంకా కావాలంటే ఇంకో కొన్ని హాస్పిటల్ కట్టేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావచ్చు కదా.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళు వీళ్ళు అంటే ఇప్పటి వరకు జరుగుతుంది ప్రైవేటు భాగస్వామ్యంతో కదా, ప్రభుత్వానికి సంబంధం లేదు కదా.
అవును. ఉమ్.
మరి అతను మాట్లాడే హక్కు అక్కడ ఉందా? ఫస్ట్ ఫస్ట్ అంశం తీసుకుందాం.
ఉమ్. ఉమ్.
రెండోది, ఈరోజు అంబులెన్స్లు అంబులెన్స్ నిర్వహణ ఎవరు చేస్తున్నారండి?
ఉమ్.
అంబులెన్స్ నిర్వహణ వేరే వాళ్ళు చేసుకుంటున్నారు కదా, బయట వాళ్ళకే చేసుకుంటున్నారు కదా.
అవును అవును, అది కూడా బయట వాళ్ళకి ఇచ్చారు కదా మరి. ఉమ్.
మళ్ళీ నువ్విచ్చిన విధానంతో నువ్విచ్చిన జీవోలోనే వాళ్ళ భాగస్వామ్యం కోరావు కదా నువ్వు.
ఉమ్. ఉమ్. అవును,
అంటే ఇన్ని విషయాలు నీ కళ్ళ ముందు ఉంటున్నాయి కదా, దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టాల్సిన బాధ్యత ఎవరిది?
ప్రభుత్వం అనేదే.
ప్రభుత్వానికి. మరి దాంట్లో వీళ్ళు అలసత్వం వల్లే కదా అతను ఈ విధంగా మాట్లాడుకుంటా ఉన్నాడు.
కరెక్ట్ కరెక్ట్.
అంటే ఇన్ని అంశాలు ఉండి ఇప్పుడు రెండోది, రేపొద్దున ఇతను మేనేజ్మెంట్ కోటాకు సంబంధించి ఇవన్నీ పూర్తయితేనే కదా మనకు అన్ని సీట్లు వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును.
దీంట్లో సంబంధించి ఈ రేపొద్దున అతను పెట్టినటువంటి ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా ఉంది అమ్ముకోవచ్చు అన్నారు, ఆ నిబంధనలు వీళ్ళు తీసేయచ్చు కదా,
ఉమ్. తీయచ్చు బ్రహ్మాండంగా.
ఆ నిబంధనలు వీళ్ళు తీసేయచ్చు కదా.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు పెట్టిన దాని వల్ల చూసుకుంటా ఉంటే వాళ్ళకంటే అతను పెట్టిన దానికంటే అదనంగా సీట్లు పెరుగుతున్నాయి కదా, కొనుక్కునే పని లేకుండా.
అవును. ఉమ్.
నిజమైన నిరుపేదలకైతే ఎంత కదా, నిజమైనటువంటి మెరిట్ స్టూడెంట్కైతే ఎంత కదా.
కరెక్ట్. అవును.
అంటే ఈ ప్రయోజనాలు అయితే ఉన్నాయి కదా.
ఉమ్.
రెండోది, ఈ ప్రభుత్వం సంవత్సరానికి ఒక వెయ్యి కోట్లు కాడికి లెక్క పెట్టుకున్నా ఐదు సంవత్సరాలు పట్టచ్చు, ఏడు సంవత్సరాలు పట్టచ్చు.
ఉమ్.
కానీ వీళ్ళు అనుకున్న ప్రకారం ఇప్పుడు ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళు ఓ టాటా వాళ్ళు కావచ్చు, ఓ సత్యసాయిబాబా కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా కావచ్చు, దాంట్లో నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళకే కదా ఎన్నుకుంటుంది.
ఉమ్. అవును
కాబట్టి వాళ్ళేంటి, అక్కడ ఫ్రీ వైద్యమే కదా. ఈ మెడికల్ కాలేజీలో డబ్బులు తీసుకున్న వైద్యం అయితే చేయరు కదా, ఫ్రీ వైద్యం అయితే కదా.
అవును. లేదు,
కాబట్టి అదే నేను అనేది, ఇంత వివరంగా చెప్పాల్సిన బాధ్యత వీళ్ళకి ఉందా లేదా?
అదే వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లే ప్రభుత్వం కూడా. ఉమ్.
ఈ విషయంలో వీళ్ళు ఎందుకు విఫలం అవుతున్నారు? వాళ్ళు పదే పదే ఆ విధంగా చెప్తా ఉంటే దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఇది తొందరగా పూర్తయిపోతాయి, రేపు పొద్దున ప్రభుత్వం పైపెచ్చు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది కదా.
అవును అవును,
ఈ ఒకవేళ ఈ మెడికల్ సీట్లు కేటాయించేది వీళ్ళైతే కాదు కదా.
ఏదైనా కానీ ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది.
అది కాదు ప్రసాద్ గారు, ఇదొక అంశం.
అవును,
మెడికల్ సీట్లు కేటాయించేది వీళ్ళు కాదు కదా,
వీళ్ళు కాదు, అదే అంటుంది, అది కూడా ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది.
ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటుంది కదా. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఆస్తి మొత్తం ప్రభుత్వానికి వచ్చింది కదా.
అవును అవును
ఇప్పుడు జేగురుపాడు విద్యుత్ ప్లాంట్ ఏ విధంగా అయితే ఇప్పుడు ప్రభుత్వం తరపున వచ్చిందో మిగిలినవన్నీ కూడా అలానే వస్తాయి కదా.
అవును
మీరు చేసిన దుర్మార్గమైన పనికి, మీ తండ్రి చేసిన దుర్గ దుర్మార్గమైన పనికి కాకినాడ పోర్టు కేవీ రావుకి ఇంకా అదనంగా పెరిగింది కదా,
అవును, అందుకనే కదా కేవీ రావుని బెదిరించి కూడా రాపించుకున్నారు. సరే, అది వేరే విషయం.
బెదిరించి రాయించుకున్నారు కదా మీరు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడుతున్నాయి. వాళ్ళు చేసినటువంటి విధ్వంసాలు, ఆ రోజు నుంచి జరుగుతున్న విధ్వంసాలు, దాన్ని ఏ విధంగా చేసుకొచ్చారో చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఇంత వివరంగా చక్కగా ఈ కాలేజీలకు సంబంధించి ఇప్పుడు ఒక ప్రశ్న అండి నాది. వీళ్ళు ఇంకో మాట కూడా చెప్పాలి కదా, ఈ పదిహేడు కాలేజీల్లో ఎంతమందిని సిబ్బందిని నియమించారు, ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు,
ఎక్కడ క్లాసులు జరుగుతున్నాయి, ఎంతకాలం జరుగుతున్నాయి?
ఎక్కడ క్లాసులు జరుగుతున్నాయి, ఇవి కూడా వీళ్ళు వివరించి చెప్పాలి కదా, ఓ ప్రకటన ఇవ్వాలి కదా. దాని గురించి కనీసం అన్ని చోట్ల, అన్ని జిల్లాల్లో, అన్ని కాలేజీల దగ్గర దీని గురించి మాట్లాడాలి కదా.
అవును,
మరి ఆ విధంగా ఎందుకు చేయలేకపోతున్నారు?
కనీసం అక్కడ స్టూడెంట్స్ డేటా ఏంటి, ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, సేకరించాలి.
ఎక్కడ?
ఆ పిల్లలు ఎవరో పిల్లలతో మాట్లాడించండి, స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు అక్కడ. ఒకటి సార్, నాకు తెలిసి అయితే ఈ పని ప్రభుత్వం కంటే నిజంగా విద్యార్థులు ఉంటే అదే విద్యార్థులతో వీళ్ళే మాట్లాడించేవాళ్ళు ఖచ్చితంగా.
అవును,
సో వీళ్ళు విద్యార్థులతో మాట్లాడించలేదు అని అంటే బహుశా ఇదంతా డొల్లగానే భావించాలి. సరే, ఇక నెక్స్ట్ విషయానికి వద్దాం. దీనికి సంబంధించిన ఎపిసోడ్ కంటిన్యూషన్లో భాగంగానే నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఎటువంటి విషయాలు చర్చకు వచ్చినాయి అంటారు? మరి మినిస్టర్లను ఉద్దేశించి బాబు గారు కానీ లోకేష్ కానీ ఏమైనా గట్టిగా ఇచ్చారంటారా?
అంటే ఇక్కడ పలు సందర్భాల్లో ప్రతి మీటింగ్లో కూడా మీరు శ్రద్ధ పెట్టండి, మీ దీని మీద శ్రద్ధ తగ్గింది, సరిగ్గా మీరు పనిచేసే దాంట్లో విఫలమవుతున్నారు అని చెప్పని చాలామందిని chandrababu naidu గారు హెచ్చరిస్తూనే ఉన్నారు సుతిమెత్తగా. అయినా సరే వాళ్ళలో చలనమే లేదు. వాళ్ళ ధైర్యం ఏంటంటే మాటల వరకే పరిమితం అయింది. chandrababu naidu గారు చర్యలు తీసుకోరు అనే నిర్ణయానికి వాళ్ళు కూడా వచ్చేసారు.
ఓకే, ఏంటంటే అంత ధీమా వాళ్ళకి?
అదే చెప్పేది, అతి మంచితనం, ఈయనంత ధైర్యం చేయలేరు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం.
అంతేనా, లేకపోతే ఎన్నికల కమిట్మెంట్లు ఏమైనా ఉన్నాయా వీళ్ళ క్యాబినెట్లు ఇట్లా ఇచ్చేస్తాం, షరతులు వర్తిస్తాయా?
కొన్ని కొన్ని ఉంటాయి, మరి అంత లోతుగా మనం వెళ్ళాల్సిన పని లేదు, కానీ కొన్ని ఉంటాయి. ఎందుకంటే కొంతమందికి మంత్రి పదవులు వచ్చిన తర్వాత అది స్పష్టంగా అర్థమైపోయింది. ఇచ్చిన మాట కోసం కొంతమందికి ఇచ్చారు, బరాయిస్తున్నారు, వాళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన పనులన్నీ వాళ్ళు చేస్తున్నారు.
అవును, అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు.
నా ఒకటి ప్రసాద్ గారు, నాకు తెలిసినంత వరకు గత మూడు పర్యాయాలు Chandrababu Naidu గారి ముఖ్యమంత్రి పనితీరు చూసిన తర్వాత ఈ తడవ మాత్రం నేనైతే తృప్తికరంగా లేను నా వరకు.
రైట్.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. Chandrababu Naidu గారికి ఇప్పుడు దాకా పేరు, ఎందుకంటే ఉదాహరణకి ఆయన అదుపులో తీసుకున్నప్పుడు ప్రజల్లో నిరసన వెల్లువ ఏ విధంగా బయటకు వచ్చిందో చూసిన తర్వాత
అది నిరసన వెల్లువ అనేది చాలా చిన్న పదం, అగ్ని జ్వాలలాగే అనుకోవాలి.
ఇక అది అది మామూలుగా బయటకు వచ్చి అది అఖండ జ్యోతిలా విరిగిపోయింది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ వేడికే వాళ్ళు భస్మీపట్నం అయిపోయారు.
అవును,
దీన్ని మసకబారే విధంగా ఇప్పుడు పరిపాలన ఉందని అయితే మాత్రం నేను చెప్పగలను. పెట్టుబడులు అయితే వస్తున్నాయి, సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయి.
పెట్టుబడులు వస్తున్నాయి, కేంద్ర పెద్దల దగ్గర నుంచి నిధులు తీసుకొస్తున్నారు, ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం రాజధాని కావచ్చు, ఆ ప్రాజెక్ట్ కావచ్చు, ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి. కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులను తీసుకురా తీసుకొచ్చి ఎత్తి చూపడంలో, ప్రజలకు చెప్పడంలో కావచ్చు, ప్రధానంగా
ప్రజలకు చెప్పాల్సిన పని లేదు, శిక్షలు వేయించాలా.
కాదు సార్, ప్రజలకు విడమర్చి చెప్పాలి ఫస్ట్ పాయింట్. ఇటు మీకు అది కూడా ఇక్కడ వ్యవస్థల్లో కొన్ని లోపాలు, మరి ఆ లోపాల్లో ఎక్కడ ఉన్నాయో ఏంటో అర్థం కావట్లేదు.
ఆ శిక్షలు వేపిస్తే అర్థమైపోయిందిగా.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లోనే ఇప్పుడు అధికారుల రూపంలో ఉన్నారా లేకపోతే ఇంకెక్కడున్నారు, వాటితో పాటుగా వీళ్ళకి అవకాశాలు కొన్ని ఇవ్వటం.
ఇప్పుడు అధికారంలో ఉంది అంటే నాకు ఒక బాధ్యత అప్పచెబుతారు, నాకు ఆ బాధ్యత అప్పచెబుతారు, కొంత సిబ్బందిని అప్పచెబుతారు. సిబ్బందిని ఎట్లా పనిచేయించుకోవాలో తెలియనప్పుడు నేను వైఫల్యం చెందినట్టే తప్ప సిబ్బంది తప్పు ఎలా ఉంటుంది?
అవునులేండి,
ఇది వాళ్ళ మీద తోసి మేము మంచాడు అని చెప్పుకోవడానికి పనికి వచ్చిందే తప్ప మన అసమర్థతకి అది నిదర్శనం, లేదంటే మన లోప లోపాయికారితనానికి అది ప్రత్యక్ష తార్కాణం అని చెప్పి అయితే మనం భావించాలి.
తప్పి తప్పించుకోవడానికి తప్పించుకునే ప్రయత్నం తప్ప వేరే ఉండదు. రైట్, ప్రతిబింబం. రైట్,
మొమాటమే లేదు దీంట్లో.
అవునవును,
ఎందుకంటే అందు ఎందుకంటే నేను ఆయన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని నేను భావించాను. ఆయన ఆలోచనలు కూడా అలానే ఉంది, చెప్పారు కూడా పలు సందర్భాల్లో.
చెప్పారు కూడా పలు సందర్భాల్లో,
కానీ అది మాటల వరకే పరిమితం అవుతుంది తప్ప వాళ్ళని హెచ్చరిస్తున్నారు అంటే ఎన్నిసార్లు హెచ్చరిస్తారు?
చేతల్లో.
నానా పులి సామెతలాగా తయారవుతుంది, లేకపోతే వినాయకుడి పెళ్లిలాగా మారిపోతూ ఉంది ఇక్కడ.
అదే కదా, అవును.
ఇప్పుడు అంటే మీరు పట్టు కోల్పోతున్నారా అనే అనుమానం ప్రజల్లో రోజు. అందుకే నేను అంటుంది, Chandrababu Naidu గారి నాలుగో ముఖ్యమంత్రి పర్యాయంలో మూడు సార్లు ఆయన తెచ్చుకున్న పేరు, ప్రతిష్ట, చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయినటువంటి విధానం ఈ తడవ నాకైతే కనిపించట్లేదు. అది మసకబారిద్దేమో, దీని గురించే మాట్లాడుకుంటారేమో రేపు అనే భయం కూడా ఉంది నాకు.
రైట్.
ఎందుకంటే అధికారులతో పనిచేయించుకోవడం కావచ్చు, పనులు వేగవంతంగా పూర్తి చేసే విధానంలో కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో తీసుకొచ్చి ఇరవై సంవత్సరాల తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్న విధానం కావచ్చు, ఆయన వేసే పునాదులు కావచ్చు, ఈరోజు ఆ పునాదుల వల్ల ఆ చెట్టులు మహావృక్షాలై ఆ ఫలాలు ఈరోజు అందరికీ అందుతున్న విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా Chandrababu Naidu గారి గురించి మనం చెప్పుకుంటాం.
రైట్.
కానీ ఈరోజు పరిపాలనలో జరుగుతున్న లోపాల వల్ల ఏమవుతుంది, దోచుకున్న వాళ్ళు, సహకరించిన వాళ్ళు ఈరోజు నిర్భయంగా నిర్భీతిగా మాట్లాడుతున్నారు, తిరగలుగుతున్నారు అంటే అధికారుల అలసత్వం అయితే నేనైతే భావించట్లేదు.
పరిపాలకుల అలసత్వమా లేకపోతే పరిపాలకుల అతి మంచితనమా?
ఇది అతి మంచితనం అంటే కూడా అలసత్వం, స్వార్థం అని అయితే నేను అనుకుంటున్నాను.
రైట్.
Chandrababu Naidu గారికి ఆపాదించట్లేదు నేను. కానీ అంతిమంగా చెడ్డ పేరు ఆయనకి వచ్చింది కదా.
అవును, కెప్టెన్ ఆఫ్ the ship ఆయనే కాబట్టి ఆయనకే వస్తుంది. కాకపోతే ఈ క్యాబినెట్లో ఈ మంత్రులు కూడా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఎవరికి వాళ్ళు మనకెందుకని ఏమైనా అనుకుంటున్నారు అనుకోవాలా?
ఇప్పుడు ఫలానా వ్యక్తి, ఇప్పుడు ఒక శాసనసభ్యుడు ఉంటాడు ప్రసాద్ గారు, శాసనసభ్యుడు సరిగ్గా పనిచేయట్లేదు, లేదంటే కుంభకోణాలు చేస్తున్నాడు, అతన్ని ఎలా అదుపులో చేయట్లే చేయగలరో మీకు తెలుసుగా.
అవును,
అది ముఖ్యమంత్రి గారి చేతులు అయితే ఉంటుంది కదా. మరి అలాంటి చర్యలు తీసుకున్నప్పుడు కదా అతను బడి భయపడేది. అదే పత్రికాముఖంగానో సభలోనో లేదా ఇట్లా మంత్రివర్గంలోనో మీరు అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని అంటే ఎప్పుడు చెబుతూనే ఉంటాడు కదా, మన పని మనం చేసుకోమంటున్నాడేమో.
ఇది ఒక ఇండైరెక్ట్ సిగ్నల్ ఏమనుకుంటారా?
ఎందుకంటే ప్రజలు చూస్తారని ప్రజల కోసం మాట్లాడుతున్నాడేమో, మనం ఇలా చేసు చేసుకోమంటున్నాడని చెప్పి ఇంకొంచెం చేస్తున్నారేమో అని నేనైతే అనుకుంటున్నా.
రైట్.
అదే భావించాలి కదా. వాళ్ళని అదుపులో పెట్టేసి అధికారులకు చెప్పేసి అధికారులు తాకజాడిస్తే వాళ్ళు వీఆర్లో పెట్టండి, వీఆర్లో పెట్టేసేయండి. లేదంటే మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించేసి కొత్త తరాన్ని తీసుకురండి, వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పండి. కాదు ఇంకొంచెం భారం అయిద్ది వాళ్ళకి, జీతభత్యాల మీద ఇంకొంచెం భారం అయిద్ది.
రైట్.
వాళ్ళు చేసిన తప్పులు చూపించారనుకోండి, డే బార్ అయితే డబ్బులు ఇచ్చే పని లేదు కదా,
అవును
డిస్మిస్ చేశారనుకోండి డబ్బులు ఇచ్చే పని లేదు కదా.
అవును
లేదు వాళ్ళది నిరూపితమైంది అనుకోండి, హాఫ్ శాలరీయే కదా ఇచ్చేది,
అవును, సస్పెన్షన్ అవుతారుగా.
సస్పెన్షన్ అయితే. మరి ఇవన్నీ మీ చేతుల్లో పనే కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు మీరు? అంటే ఇక్కడ చిత్తశుద్ధి లేదు, అందుట్లో ఎలాంటి సందేహం అయితే లేదు.
రైట్.
ఎవరి వల్ల జరిగినా చెడ్డ పేరు Chandrababu Naidu గారికి వస్తుంది, ఇది మాత్రం వాస్తవం.